అండి, hi, welcome back to our channel Aira's Boutique. So ఈ వీడియోలో మరొక క్లియరెన్స్ వీడియోతో వచ్చేసానండి. అండ్ ఇవి కూడా మనకి ప్రోడక్ట్స్ అన్నీ ఇవాళ వీడియోలో maximum three fifty four fifty ఎక్కువగా ఉంటాయి, మిస్ అవ్వద్దు వీడియోని వచ్చేసి. సో మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి six three zero double three five three four eight one. Only WhatsApp అండి, no calls. Opening videos must for any issues. Opening video లేకుండా no return, no exchange madam. Seven to ten working days delivery time ఉంటుంది. ఆఫ్టర్ డిస్పాచ్ మీకు ట్రాకింగ్ డీటెయిల్స్ కూడా వస్తుంది. ప్రోడక్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, చూసేసేయండి. వీడియోస్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. బిఫోర్ వీడియోస్ ఎవరైనా చూడకుండా ఉంటే మాత్రం చూసేసేయండి. వచ్చేసి మంచి జూట్ ఫ్యాబ్రిక్లో eight hundred nine hundred rupees ఉండే సారీస్ అండి. ఇవి వచ్చేసి బ్లౌజ్ పీస్, సారీ మొత్తం కలంకారీ ప్యాటర్న్లో వస్తుంది. నేను ఇస్తున్న ఈ బ్యూటిఫుల్ సారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ పింక్ కలర్లో వస్తుంది అనమాట. శారీ క్వాలిటీ మాత్రం అద్రిపోతుందండి. శారీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా తీసుకోండి మేడం. ఇవాళ శారీస్ అన్నీ సింగిల్ సింగిల్ పీసెస్, అస్సలు డబుల్ ఉండవు. ఫాస్ట్ బుకింగ్ చేసుకుంటేనే మీకు శారీ అనేది దొరుకుతుంది. This is one more beautiful saree. మంచి నాచు గ్రీన్ కలర్లో వస్తుంది శారీ వచ్చేసి. సో ఈ విధంగా వస్తుంది అనమాట శారీ మొత్తం. కలంకారీ స్టైల్లోనే డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ అండి, ఇది మంచి జార్జెట్ శారీ అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇవి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి మేము సేల్ చేసిన శారీస్. ఇవాళ ఇస్తున్న త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్లో. మ్యాక్సిమం శారీస్ అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లోనే ఇస్తున్నాం కదా, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి madam. And this is one more colour combination అండి, మంచి గోల్డ్ కలర్ శారీ. ఇంకా ఇది ఓపెన్ చేయక్కర్లేదు, శారీ మొత్తం ఒకేలా ఉంటుంది. ఇందులో వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. This is beautiful blouse for this saree. Only three fifty rupees అండి. డైలీ వేర్కి అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీ అండి. సో ఈ కలర్ కాంబినేషన్లో మంచి బ్లూ కలర్లో వచ్చింది, సీ గ్రీన్ బ్లూ కలర్లో వచ్చి బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ అండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసేసుకోండి. ఫ్యాన్సీ లెనిన్లో one more beautiful colour combination అండి. లైట్ బ్లూ షేడ్లో వచ్చిందనమాట. సో లైట్ బ్లూ షేడ్లో వచ్చి ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ అండి. సో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. This is also for three fifty rupees అండి, మూడు వందల యాభై రూపాయలు. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ప్రైజింగ్ అన్నది అర్థమవుతుంది మేడం. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే మేడం. ఈ చీరలు చూడండి, ఇవి ఎంత బాగుంటాయంటే సారీస్ చాలా స్మూత్గా క్లాసీ లుక్ వస్తాయండి సారీస్, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. శారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. సో ఇది పళ్ళు పార్ట్ ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది శారీ వచ్చేసి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇదే విధంగా వస్తుందండి. చాలా సూపర్గా ఉంటుంది. నాలుగు వందల యాభై రూపాయలండి. ఇంత మంచి classy look sarees seven eight hundred rupees ఈజీగా ఉంటాయి. We are giving it for four hundred fifty rupees madam, నాలుగు వందల యాభై రూపాయలు. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్లో వస్తుందండి శారీ వచ్చేసి. Like this it will get light orange colour saree. Saree మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్. ఇదైతే మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ మేడం. ఇలాంటి fancy sarees last two videos నుంచి చూపిస్తూనే ఉన్నాను. ఎవరైనా ఆ వీడియోస్ మిస్ అయి ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానా చూసేసేయండి. మంచి కలెక్షన్ చూపించాను. And next one more beautiful saree. ఇప్పుడు చూపించాను కదండి quality seven hundred eight hundred rupees quality, అదే క్వాలిటీలో శారీ. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి, చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. అండ్ ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో. ఇంతకుముందు బిస్కెట్ కలర్లో చూపించాను. సో ఇది వచ్చేసి లైట్ పింక్ షేడ్. చాలా అంటే క్లాసీ లుక్ వస్తాయి. అండ్ ఇవి టోటల్గా బొటిక్ స్టైల్ అండి. టోటల్గా బొటిక్ స్టైల్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవ్వాల్సిందే, అంత బాగుంటాయి సారీస్ వచ్చేసి. ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ ఉంటాయి. ఇవి four fifty rupees madam, four hundred fifty రూపీస్లో వస్తుంది శారీ వచ్చేసి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకుంటేనే ఇవి దొరుకుతాయండి. Next one more beautiful Kalamkari print saree అండి. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. This is beautiful blouse, మంచి ప్రింటెడ్లో వచ్చింది. శారీ అయితే మనకి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి, మూడు వందల యాభై రూపాయల్లో కలంకారీ స్టైల్లో వస్తుంది. బార్డర్ కూడా చాలా బాగుంటుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. జూట్లో లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్లో, లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ శారీ, నాలుగు వందల యాభై రూపాయలు. ఈ విధంగా వస్తుంది శారీ వచ్చేసి. ఆల్రెడీ క్వాలిటీలో చాలా శారీస్ చూసారు కదా. This is one more colour combination, four hundred fifty rupees madam, నాలుగు వందల యాభై రూపాయలు. క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు మేడం. సో జూట్లో one more beautiful green colour combination అండి. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. ప్యారెట్ గ్రీన్ మేబీ బిఫోర్ వీడియోస్లో చూపించానో లేదో తెలియదు కానీ చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్లోనే వస్తుంది. జూట్ కలెక్షన్ అయితే ఈ వీడియోతో కంప్లీటెడ్ అనమాట. ఈ video last video for clearance sale. ఇంకా ఎవరికైనా మిస్ అయ్యారని అంటే నెక్స్ట్ కొన్ని డేస్ టైం తీసుకొని ఇంకొన్ని వీడియోస్ చేస్తానండి. అండ్ ఇంకా కొంచెం స్టాక్ ఉంది కట్ శారీస్లో కూడా, అవి కూడా నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను, మిస్ అవ్వకుండా బుక్ చేసేసుకోండి. And one more beautiful four ninety nine అండి. నిన్న చూపించిన వీడియోలో ఇది four hundred and ninety nine saree, yellow colour అండి, మంచి గోల్డెన్ ఎల్లో కలర్ శారీ. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. This is blouse piece, మంచి జకార్డ్ బార్డర్తో వస్తుంది అనమాట బ్లౌజ్ వచ్చేసి. ఇది మనకి four hundred ninety nine rupees పడుతుందండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Four hundred ninety nine rupees madam. Shipping cost అనేది అడిషనల్గా ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసి సింగిల్ శారీకి సిక్స్టీ టూ అయితే నైంటీ, త్రీ అయితే హండ్రెడ్. ఆ పైన ఎన్ని తీసుకున్నా మీకు వెయిట్ని బట్టి షిప్పింగ్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. మంచి డోలా సిల్క్ శారీ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్లోనే వస్తుంది. కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇదే విధంగా. This is beautiful పళ్ళు, పికాక్ డిజైన్లో వస్తుంది. ఇది వచ్చేసి చెక్స్ చెక్స్ బార్డర్లో మనకి బ్లౌజ్ వస్తుందండి. So without any misprint, misprints ఏమీ ఉండవు. ఈవెన్ మన దగ్గర మిస్ప్రింట్ శారీస్ కూడా ఉన్నాయి, అవి సెపరేట్ వీడియో చేస్తాను. ఇవి మీకు ఫెస్టివల్స్కి యూజ్ అయ్యేలాగా నేను ఈ వీడియోస్ అనేది చేశాను అనమాట. Next one, this is also for three hundred fifty rupees. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ చీర మొత్తం చూసారు ఎంత బాగుందో. ఇది పళ్ళు పాట అండి. Sari just three fifty madam, మూడు వందల యాభై రూపాయలు. ఇవి మనకి బాక్స్ ఐటెంలో వచ్చిన శారీస్ మేడం. ఇవేంటి అని అంటే వన్ టూ పీసెస్ మిగిలిపోయిన కారణంగా మీకు ఈ బెస్ట్ ప్రైస్లో అన్నది వస్తుంది. అందులోనే one more beautiful sari, different design, different కాంబినేషన్లో వస్తుంది. బార్డర్ చూసారా ఎంత పెద్దగా ఉందో. This is also for three fifty రూపీసే అండి. ఇందులో వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ వస్తుంది. శారీకి బిగ్ బార్డర్, అది కూడా డబుల్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ కలంకారీ స్టైల్లోనే వచ్చింది. సారీ, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. This is also for three hundred fifty rupees, మూడు వందల యాభై రూపాయలు మేడం, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. నెక్స్ట్ త్రీ ఫిఫ్టీలో వన్ మోర్ కాంబినేషన్ అండి. ఇవి నారాయణపేట్ పట్టు శారీస్ అండి, కాటన్ కాదు. కస్టమైజేషన్స్ కన్నా సూపర్గా ఉంటాయి శారీస్ వచ్చేసి. ఇవి కూడా అంతే త్రీ ఫిఫ్టీ రూపీస్లోనే ఇస్తున్నాను. ఇవి మనం సిక్స్ హండ్రెడ్ రూపీస్లో సేల్ చేసిన saris just three hundred fifty రూపీస్లో వస్తున్నాయండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు వస్తుంది. కాస్ట్ అయితే మాత్రం the best అయితే ఇస్తున్నాము. ఇందులో మరొక కలర్ కాంబినేషన్ ఉంది, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉందండి. Green with maroon colour combination, మంచి షైనింగ్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. అండ్ ఇందులో వచ్చేసి మనకి ఇది శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, బ్లౌజ్ వస్తుంది. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, బట్ మీకు శారీస్ మాత్రం చాలా మంచి శారీస్ ఇస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు మేడం, స్కిప్ చేస్తే కలెక్షన్ ఖచ్చితంగా మిస్ అయిపోతారండి. స్కిప్ చేస్తే కలెక్షన్ మిస్ అయిపోతారు. అండ్ ఇది వచ్చేసి మనకి పట్టు టైప్ ఫస్ట్ వీడియోలో చూపించాను. లాస్ట్ ఒక చీర మాత్రమే ఉందండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది శారీ, చాలా బాగుంది. సింగిల్ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు చాలా గ్రాండ్గా ఉంటుంది. శారీ మొత్తం zari lines, four fifty rupees అండి, నాలుగు వందల యాభై రూపాయల్లో వస్తుంది శారీ వచ్చేసి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చక్కగా బుక్ చేసేసుకోండి. Limited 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 stock.
డిజైనర్ పీస్లో వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇంతకుముందు ఫోర్ ఫిఫ్టీలో చూపించాను కదా, అసలు ఎంత షైనింగ్ అంటే చీర కూడా చూడండి ఎంత చిన్నగా మడతొచ్చింది అనేది. ఇవి designer pieces just four fifty rupees అండి. ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో ఇస్తున్నాము. అండ్ కట్టుకుంటే కట్టుకున్నామా లేదా అన్నట్టు ఉంటుంది అనమాట శారీ వచ్చేసి. చూసారు ఎంత బాగుందో శారీ. శారీ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. దీనిలో వచ్చిన బ్లౌజ్ కూడా, బ్లౌజెస్ కూడా డిఫరెంట్ స్టైల్స్లో వస్తాయండి. ఇలా ఈ కలర్లోనే వస్తుంది బ్లౌజ్, లోపలికి ఉందన్నమాట ఇది బ్లౌజ్. సో ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ ఇది పళ్ళు, శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా మనకి ఫ్లవర్ డిజైన్. అసలు శారీ క్వాలిటీ మాత్రం ఒక different style, party wear style అయితే వస్తుందండి. నాలుగు వందల యాభై రూపాయలండి. నాలుగు వందల యాభై రూ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నాలుగు వందల యాభై మనకి షిప్పింగ్ కాస్ట్ అనేది అడిషనల్గా ఉంటుందండి. ఈ ప్రోడక్ట్స్ని అయితే అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. And one last beautiful sari for this video అండి, Kalamkari style, three fifty rupees. Maximum ఈ వీడియోలో త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ పెట్టాము కదండి, చక్కగా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది మొత్తం sari just three fifty rupees madam. ప్రతి ఒక్కరూ ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీయాలి, తీస్తేనే ఏదైనా ఇష్యూ ఉంటే రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఉంటుందండి. అండ్ ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ ప్రైజెస్లో ఇస్తున్నాం. లాస్ట్ ఫోర్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మీకు నచ్చిన ప్రోడక్ట్స్ బుక్ చేసుకోండి. ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, నో కాల్స్ అండి, ప్లీజ్ కాల్స్ అయితే చేయొద్దు. Thank you, do follow.